హాయ్ అందరికీ, welcome back to Guruvara talks fifteen vlogs. Today recipe simple and easy tasty recipe. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తినే జీరా రైస్. జీరా రైస్ కాంబినేషన్ కమ్మనైన dal fry, restaurant style jeera rice dal fry చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. నేను జీరా రైస్ టూ త్రీ టైమ్స్ చేశాను, కానీ ఈరోజు చేసినట్టుగా ఎప్పుడూ రాలేదు. నాకు ఈరోజైతే ఈ రెండు రెసిపీస్ చాలా బాగా కుదిరినాయి. నేను మొన్న రెస్టారెంట్కి వెళ్ళి జీరా రైస్ ఆర్డర్ చేసుకున్నాను. అందులో అస్సలు జీరానే కనిపించలేదు, నాకు అంత టేస్టీగా అనిపించలేదు. దాల్ ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు చేసినా కూడా అంత టేస్టీగా రాదు, కానీ ఈరోజైతే అదిరిపోయిందనమాట. నేను రెండు రెసిపీస్ టేస్ట్ చేసిన తర్వాతే వీడియోని అప్లోడ్ చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. జీరా రైస్ ఇంకా దాల్ ఫ్రై రెండు రెసిపీస్ చేసి పిల్లలకి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా జీరా రైస్ సింపుల్ రెసిపీ అనమాట. ఈ రెండు రెసిపీస్ ప్రాసెస్ చూపిస్తాను, పదండి. ఫస్ట్ మనం దాల్ ఫ్రై తయారు చేసుకుందాం. అందుకోసం ఒక కుక్కర్ తీసుకుని అందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కందిపప్పు వేసి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. పప్పులోకి వన్ స్పూన్ నెయ్యి వేసి వన్ టేబుల్ స్పూన్ వేయాలి. నెయ్యి వేసి వన్ మినిట్ బాగా ఫ్రై చేయాలి. పప్పుని ఇలా ఫ్రై చేసి వండుకుంటే కమ్మగా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత one and half glass water వేసి అందులోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి కుక్కర్ పైన మూత పెట్టి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని పక్కకి ట్రాన్స్ఫర్ చేసుకుని అదే స్టవ్ పైన కళాయి పెట్టి పప్పు చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల కళాయి పెట్టి కళాయిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి వేడెక్కాక జీలకర్ర ఆవాలు హాఫ్ స్పూన్ జీలకర్ర హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి.
ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసి ఆనియన్స్ని పక్కకు పెట్టుకుని ఒక ఇరవై వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వెల్లుల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. దాల్ ఫ్రైలోకి వెల్లుల్లిపాయలు అల్లం వేసి చేస్తే బాగుంటుంది, అలానే చేయాలి. వెల్లుల్లిపాయలు ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు కలిపి ఇవన్నీ బాగా ఫ్రై చేయాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ ముక్క అల్లం చిన్న ముక్కలు కట్ చేసుకుని అల్లం ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. చిన్న ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. టమాటోల్ని బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా ఫ్రై చేసి టమాటోల్లోకి half spoon salt, half spoon కారం, పావు స్పూన్ పసుపు వేసి టమాటోల్ని బాగా మగ్గనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టి టమాటాలని ఉడకనివ్వాలి బాగా. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసి వీటిని బాగా ఫ్రై అవనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు కుక్కర్ని కుక్కర్ చల్లారిపోయింది, మూత తీసి చూద్దాం. పప్పు చక్కగా ఉడికిపోయింది చూడండి. పప్పుని పప్పు గుత్తితో రుద్దాల్సిన అవసరం లేదు, గరిటెతోటే ఇలా స్మాష్ చేసేసి పప్పు ఇలా బాగా స్మాష్ చేసిన తర్వాత పప్పుని తీసుకెళ్ళి ఈ టమాటోల్లో వేసేసి ఈ ఫ్రైలో వేసేయాలన్నమాట. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి కుక్కర్లోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని పప్పుని లూజ్ చేసుకుందాం. పప్పుని ఇలా లూజ్ చేసి స్టవ్ సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. టూ మినిట్స్ ఉడికిన తర్వాత కళాయిని పక్కకు పెట్టేసుకుని చూడండి చక్కగా అయిపోయింది కదా దాల్ ఫ్రై. సాల్ట్ కూడా నాకు కరెక్ట్గా సరిపోయింది. ఈ కళాయిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని అదే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి వేడెక్కాక రెండు ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి వేడిగా ఉన్నప్పుడే పప్పులోకి ఇలా పైన కోటింగ్ వేద్దాం.
చక్కగా కారం వెంటనే వేసేసి ఇలా పప్పులో పైన వేసేస్తే చక్కగా అనిపిస్తుంది. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. రెస్టారెంట్స్లో ఇలానే వేస్తారు కదా, పైన వేసి దానిపైన కొత్తిమీర చల్లేస్తారు. ఇలా నెయ్యి వేసేసిన తర్వాత పైన కొత్తిమీర చల్లేసి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వింగ్ బౌల్లో కొత్తిమీర గార్నిష్ చేసి పక్కన పెట్టుకుందాం. దాల్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు జీరా రైస్ రెడీ చేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయి వేడెక్కాక అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఐదారు పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకుని వేయాలి. జీలకర్ర పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి మూడు నాలుగు కరివేపాకు రెమ్మలు ఇలా చేసేసి గుప్పెడు కరివేపాకు అనమాట వేసి బాగా ఫ్రై చేయాలి. కరివేపాకుని క్రిస్పీ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. చూడండి, ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసేసి బాగా ఫ్రై చేసి ఇప్పుడు అందులోకి పావు స్పూన్ పసుపు వేసి హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ముందే వండి పెట్టుకున్న అన్నాన్ని చూడండి, చల్లారబెట్టుకున్న అన్నాన్ని చక్క అయింది కదా, ఈ అన్నం వేసేసి ఒక పావు కిలో రైస్ అనమాట ఇది. ఈ రైస్ని వేసి బాగా మిక్స్ చేయాలి. రెస్టారెంట్లో కూడా కూడా ఇంత బాగా రాలేదు. నాకైతే ఈరోజు చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది. బ్యాచిలర్స్ చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. అసలు ఓపిక లేనప్పుడు ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఓపిక లేనప్పుడు ఇలా జీరా రైస్ చేసేసుకుని తినేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో జీరా రైస్, చాలా బాగుంది కదా. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకైతే అద్దరిపోతుంది అనమాట ఈ రెసిపీ. సింపుల్గా అయిపోతుంది, చక్కగా తినేయచ్చు. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పైన కొత్తిమీర చల్లేసి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. జీరా అలా కనిపించాలన్నమాట జీరా రైస్లో. రెస్టారెంట్స్లో అయితే అస్సలు వేయనే వేయరు, అస్సలు బాగుండదు. నాకైతే ఈరోజు అద్దరిపోయింది. రెస్టారెంట్ స్టైల్ కంటే కూడా చాలా బాగా వచ్చింది నాకు ఈ జీరా రైస్.
సర్వింగ్ బౌల్లో తీసుకుని బౌల్ పైన ఇలా కొత్తిమీర గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే జీరా రైస్ ఇంకా దాల్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. పిల్లలు పెద్దలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. ఈ రెండు రెసిపీసు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా Guruvara talks fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.